భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదవ టెస్ట్ మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ఎంతలాగా అంటే అసలు నెక్స్ట్ లెవెల్ సస్పెన్స్ థ్రిల్లర్ లాగా మారిపోయింది. ఆఖరికి సిరాజ్ ఒక మంచి గెలుపుని అందించాడు భారత జట్టుకి. అయితే సమిష్టిగా భారత జట్టు కృషి చేసినప్పటికీ ఐదవ టెస్ట్ మ్యాచ్ అతి కీలకంగా మారి నువ్వా నేనా అనేంత స్థాయికి ఆ పోటీ చేరినప్పుడు ఇక ఆఖరి నిమిషంలో ఆటను మలుపు తిప్పిన వాడే హీరో అవుతాడు. కాబట్టి సిరాజే ఈ ఈ మ్యాచ్కి ఆల్మోస్ట్ ఈ సిరీస్ కూడా హీరో అని చెప్పుకోవాలి. అయితే ఇక సిరాజ్ ఐదో వికెట్ తీసి భారత జట్టు గెలుపుని లాంఛనం చేసిన తర్వాత మైదానంలో జరిగిన కొన్ని అద్భుతాల గురించి మనం చెప్పుకుందాం. ముఖ్యంగా శుభ్మన్ గిల్ అలాగే గౌతమ్ గంభీర్ మధ్య జరిగిన ఒక ఎమోషనల్ సీన్ ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అయితే శుభ్మన్ గిల్ ని సుమ్మ గెలిచిన తర్వాత మైదానంలో ఆటగాళ్ళందరూ ఉన్న తర్వాత ఒకళ్ళనొకళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత ఫస్ట్ శుభ్మన్ గిల్ దగ్గరికి వచ్చింది గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ శుభ్మన్ గిల్ దగ్గరికి రావడమే కాకుండా తనని అమాంతం పట్టుకుని ఎమోషనల్ అయిపోయాడు. ఆ తర్వాత శుభ్మన్ గిల్ కూడా ఒక మాటలో చెప్పాలి అంటే అంటే ఆ డ్రెస్సింగ్ రూమ్లో కూర్చుని చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంటే గౌతమ్ గంభీర్ తనను ఓదార్స్తున్న కొన్ని ఫుటేజ్, కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు కూడా బాగా వైరల్ అయిపోయాయి. అంటే నిజం చెప్పాలి అంటే గౌతమ్ గంభీరే శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేశారు. ఎందుకంటే మిగతా అజిత్ అగార్కర్ కానీ చాలామంది సీనియర్లు కానీ కేఎల్ రాహుల్కే మొత్తం అప్పజెప్పాలి ఈ కెప్టెన్సీ పగ్గాలనుకున్నారు. కానీ శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేయాలని చెప్పేసి గౌతమ్ గంభీర్ పట్టుబట్టాడు. ఇక అలా పట్టుబట్టి తీసుకున్న కెప్టెన్ ఇప్పుడు తన పేరు నిలబెట్టి మంచి విజయాలను భారత జట్టుకు అందిస్తే ఏ ఏ హెడ్ కోచ్కైనా అది గొప్ప గౌరవమే కదా. అయితే ఇక మ్యాచ్ తర్వాత విక్టరీ మెడల్ ఏదైతే ఉంటుందో అది కాస్త శుభ్మన్ గిల్ గౌతమ్ గంభీర్ మెడలో వేశాడు. సాధారణంగా గౌతమ్ గంభీర్ చాలా రిజర్వ్డ్గా ఉంటారు, ఇటువంటి హంగామాలకి ఆర్భాటాలకి పోడు. కానీ శుభ్మన్ గిల్ వేశాడని చెప్పేసి, ఎందుకంటే ఒక కెప్టెన్గా కానీ తను ఒక హెడ్ కోచ్గా కానీ చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. స్పిన్నర్లు దించలేదని కానీ, లేకపోతే శ్రేయస్ అయ్యర్, కుల్దీప్ లాంటి ఆటగాళ్ళని ఈగో కారణంగా పక్కన పెట్టారని, ఇలా రకరకాలుగా అంటే విమర్శలు అనేవి ఉంటాయి. ఒక ఒక చోట ఆట నడుస్తుంది, ఒక కొన్ని ఓటములు వచ్చాయి, ఎదురయ్యాయి, కొన్ని గెలుపులు ఎదురయ్యాయి అన్నప్పుడు ఖచ్చితంగా విమర్శలు అనేవి ఉంటాయి. ఎలా అయితే ప్రశంసలు ఉంటాయో విమర్శలు కూడా ఉంటాయి. వాటన్నిటిని తట్టుకుని ఎలాగైనా సరే శుభ్మన్ గిల్ లాంటి ఒక యువ కెప్టెన్ని మనం లైమ్ లైట్లోకి తీసుకురావాలని చెప్పేసి గంభీర్ ప్రయత్నించిన ప్రయత్నం నిజంగా నెక్స్ట్ లెవెల్. ఎన్నో సందర్భాల్లో ఆటగాళ్ళు కూడా డిమోటివేట్ అవుతారు, ఛా ఎంత చేసినా కూడా ఫలితం రాలేదు అని చెప్పేసి. ముఖ్యంగా చివరి వరకు పోరాటం జరిపి జస్ట్ వెంట్రుక వాసులో మనకి విజయం దూరమైనప్పుడు ఆ బాధ రెట్టింపు అవుతుంది. అందుకనే అలాంటి సమయంలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చాలా ఎక్కువగా స్ఫూర్తినిచ్చాడు. అవును, గెలుస్తారు, ఈ ఈ మ్యాచ్ గెలిచారు, ఓకే, నెక్స్ట్ మ్యాచ్ గెలిచారని చెప్పేసి ఆగిపోరు కదా, మళ్ళీ ఆడతారు. ఓడిపోయినా ఆడాలి, గెలిచినా ఆడాలి, ఆడి తీరాలి, మన మంచి క్రికెట్ను మన అభిమానులకు అందించాలి అని ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తూనే ఉంటాడు గౌతమ్ గంభీర్. సో అలాంటి ఆటగాడికి ఈరోజు మన భారతదేశపు ఆటగాళ్ళు ఖచ్చితంగా ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చినట్టనే చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.